అందరికీ శుభోదయం. ఇప్పుడు మనము ధ్వన్ కిందటి వీడియోలో చెప్పిన తర్వాతి వాటిని గురించి చెప్పుకుందాం. ధ్వని పరిణామం భేదాల్లో కొన్నిటిని చెప్పుకున్నాం కదా, మిగిలినవి చెప్పుకుందాం ఇప్పుడు. అనుచిత విభాగము. ఈ అనుచిత విభాగము అనేటటువంటిది పదాల్ని తప్పుగా విరచి వ్యవహరించటాన్ని అనుచిత విభాగం అని అంటారు. ఆంగ్లంలో దీన్నే మిడ్ డివిజన్ అని, ఇన్కరెక్ట్ బ్రేకింగ్ అని, రాంగ్ స్ప్లిట్టింగ్ అని అంటారు. భాషా విజ్ఞాన పరి భాషలో సిలాబిక్ మెటనాలి మెటానాలసిస్ సిలాబిక్ మెటానాలసిస్ అని వ్యవహరించటం చెప్పటం అనేది జరుగుతుంది. అప్పటికే భాషలో బహుళ ప్రచారంలో ఉన్న నియమాల్ని, సూత్రాల్ని, సిద్ధాంతాల్ని ఆధారంగా అనుచిత విభాగం చేసి, అంటే తప్పుగా విరచి ఆయా ప్రాతిపదికలతో చేర్చటాన్ని అనుచిత విభాగం అంటారు. అంటే తప్పుగా దాన్ని మార్చి ఆ ప్రాతిపదికల్లో చేర్చి చెప్పటాన్ని అనుచిత విభాగం అని చెప్పటం అనేది జరుగుతుంది. తెలుగు భాషలో లు బహువచన ప్రత్యయం. తెలుగులోకి వచ్చేసరికి మనకి లు అనేది బహువచన ప్రత్యయంగా చెప్పుకుంటాము. మూల ద్రావిడ భాషలో వచ్చేసరికి ళ్, కళ్ళు అనేటటువంటివి బహువచన ప్రత్యయాలు. వీనితో పాటు క, కు, గ, గు అనేవి కూడా బహుత్వ బోధకాలుగా చెప్పటం అనేది జరుగుతుంది. తెలుగులో లు ఒకటే ఉంటే మూల ద్రావిడంలో ళ్, కళ్ళు, క, కు, గ, గు అనేవి కూడా బహువచన ప్రత్యయాలుగా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. ఇకపోతే ఈ ఉదాహరణకి మనం గనక తీసుకుంటే తెలుగులో లు ప్రత్యయం అనుచిత విభాగం వల్ల ఏర్పడిందే అయితే ద్రావిడ భాషలో బహుళ ప్రత్యయమైన కళ్ ప్రత్యయం కిళి ప్లస్ కళ్ళు చిలుకలుగా మారటం అనేది జరుగుతుంది. ఇదే చిలుక ప్లస్ లు అనేటటువంటిది, చిలుక ప్లస్ లు చిలుకలు. అలాగే ఎలి ప్లస్ కళ్ళు ఎలుకలు, ఎలుక ప్లస్ లు ఎలుకలు అని మారటం అనేది జరుగుతుంది. ఈ ద్రావిడ భాషలో ఉన్నటువంటిది తెలుగులోకి వచ్చేసరికి చిలుక ప్లస్లు చిలుకలు, ఎలుకలు ఇలా మారటం అనేది జరుగుతుంది. ఇకపోతే ఉదాహరణకి ఇంకొన్ని చూడండి. క, కు, గా, గు అని చెప్పుకున్నాం కదా. అలాగే బల్లా ప్లస్లు బల్లలు అని కూడా ఉంటుంది. అట్లాగే చూడండి, కాకి వచ్చేసరికి చిలుక ప్లస్లు చిలుకలు, కూకు వచ్చేసరికి కొలకు ప్లస్లు కొలకులు. ఇక గాకి వచ్చేసరికి ఈగ ప్లస్లు ఈగలు, గొడుగు ప్లస్లు గొడుగులు అని అనుచిత విభాగం చేయటం అనేది జరుగుతుంది. పైవానిలో కా, కు, గా, గు అనేవి బహుత్వ ప్రత్యయాలు. కాకు, గా, గు అనేది బహుత్వ ప్రత్యయాలుగా మనం చెప్పుకోవటం జరుగుతుంది. ఇక్కడ అనుచిత విభాగం చేసి చిలుక, కొలకు, ఈగ, గొడుగు అనే వాటిని ఏకవచనంగా ఇప్పటి కాలంలో వ్యవహారంలో వాడుతూ ఉన్నాము. ఇప్పటి కాలంలో మనం చెప్పుకుంటున్నదేంటి? కా, కు, గా, గు అనేవి ఏకవచన ప్రత్యయాలు. అలాగే కలు, కులు, గలు, గులు అనేవి బహువచన ప్రత్యయాలు. అంటే కా, కు, గా, గు అనేవి ఏకవచనంలో ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం లుని బహువచనంగా భావించి క, గా లను ప్రాతిపదికలో చేర్చటం అనేది అనుచిత విభాగం. అనుచిత విభాగానికి కా, గా అనేవి మనం చేర్చుకోవడం అనేది అనుచిత విభాగంలో చెప్పుకోవటం అనేది జరుగుతుంది. ఇకపోతే అనునాసిక్యం, దాన్ని గురించి తెలుసుకుందాం. అనునాసిక్యానికి వచ్చేసరికి ఒక పదంలో లేని అను అనునాసికం రావటం అనేది అనునాసిక్యం అని అంటాము. ఇక్కడ పడతి, పణతి, అణ అనేది అనునాసికం. అలరుబోడి, అలరుబోణి, అడుగు, అణగు, కడితి, కణితి. ఒక పదంలో లేనటువంటి అనునాసికం ఇక్కడ రావటం అనేది జరుగుతుంది. ఇంకొకటి శ్వాస అనునాసిక వర్ణలోపము వచ్చేసరికి ఇక్కడ పదంలో ఉన్న అనునాసికం పోవటం అనేది జరుగుతుంది. ఇది అనునాసిక వర్ణలోపం. ఇక్కడ అనునాసికం వచ్చింది, ఇక్కడ అనునాసికం అనేది పోవటం అనేది జరుగుతుంది.
ఆమంత్రణ, ఆమంతన రకారం పోయింది. తర్వాత ఆమెత, నా అనేది పోతుంది. ఏకాంతము, ఎక్కంతము, ఏకత, ఏకాంత. ఇక్కడ అనునాసికాలు పోవటం అనేది జరుగుతుంది. తర్వాత వచ్చేసరికి శ్వాసత, నాదత. ఇక్కడ శ్వాసత నాదత అనేది గజట తపలు కచ్చట తపలుగా మారటం అనేది జరుగుతుంది. ఈ శ్వాసత అని అంటారు. ఇట్లా కచ్చట తపలు గజట దబలుగా మారటం అనేది శ్వాసతగా మనం చెప్పుకుంటాము. ఇక్కడ ఉదాహరణకి చూడండి, గుచ్చం, కుచ్చు, కాకాస్త కాగా మారింది. వెదకు, వెతకు. అలాగే బ్రతుకు, బ్రతుకు, మెదుగు, మెతుకు, ఖని, గని. ఇలా మారటం అనేది జరుగుతుంది. ఇకపోతే రెండవది ఇందులో అనునాసిక శ్వాసత నాదత వచ్చేసరికి రెండుటిని మనం చెప్పుకుంటాం. మొదటిది కచ్చటి తపలు, ఈ గజటి దెబ్బలు కచ్చటి తపలుగా మారటం అనేది. ఇకపోతే రెండవది వచ్చేసరికి శ్వాసాక్షరాలైన కచ్చటి తపలు నాదాక్షరాలైన గజటి దెబ్బలుగా మారటాన్ని నాదత అని చెప్పటం అనేది జరుగుతుంది. ఇలాంటి మార్పులు ధృతకార్యాల్లోనూ ధృతం ఉన్నప్పుడు కూడా, ధృతాంత పదాలు ఉన్నప్పుడు కూడా మనకి జరగటం అనేది జరుగు ఉంటుంది. అలాగే దాన్నే గసడదవాదేశంలో కూడా మనకి ఇవి కనిపించటం అనేది జరుగుతుంది. ఉదాహరణకి చూడండి, కడప గడప, చెముడు జముడు, తూరు దూరు అనేటటువంటివి. ఇక్కడ కచ్చటి తపలు ఈ గజటి దెబ్బలు కచ్చటి తపలుగా మారటము, తర్వాత గసడదవాదేశంలోనూ ఈ ధృత ప్రకృతికం ఉన్నప్పుడు కూడా ఇవి జరగటం అనేది చెప్పుకుంటాము. ఇది శ్వాసత నాదత. ఈ నాదత గస గసడదవలు రావటాన్ని నాదత అని చెప్పుకోవటం అనేది జరుగుతుంది. వ్యంజనాయామం. ఈ వ్యంజనాయామం వచ్చేసరికి హల్లులు ద్విత్వం పొందటం వ్యంజనాయామం అని అనటం అనేది జరుగుతుంది. ఒక హల్లు ఉచ్చరించే కాలాన్ని కొంచెం పొడిగించినప్పుడు ఆ హల్లుకు ద్విత్వం అనేది రావటం అనేది జరుగుతుంది. ఉదాహరణ చూడండి, అచోట, ఇది అచ్చోట ద్విత్వం, చాకి చావత్తు రావటం అనేది. అకట అక్కట, చిటుకు చిటుక్కు, ఇలా ద్విత్వం రావటం అనేది జరిగింది. అలాగే వకారం పదానికి కానీ పద మధ్యంలో కానీ ఓకారం అనేది రావటం అనేది జరుగుతుంది. ఈ వకారానికి పదం మధ్యంలో కానీ పద ఆదిలో కానీ మొదట కానీ ఓ అనేది రావటం అనేది జరుగుతుంది. ఉదాహరణ చూడండి, వద్దు, వా కాస్త ఓ అయింది పద ఆదిలో. అలాగే వయ్యారం, ఒయ్యారం, వకారం ఓగా మారటం అనేది జరుగుతుంది. తర్వాతది ద్విత్వ కల్పనం. ద్విత్వము అనేటటువంటిది కల్పించి మనం పెట్టుకోవటం అనేది. తలక్రిందులు, తల్ల క్రిందులు, ద్విత్వం లాకి లావత్తు రావటం అనేది జరిగింది ద్విత్వం. అలాగే తలడిల్లు, తల్ల డిల్లు అనేటటువంటిది. పడిన, పడ్డ, కొనిన, కొన్న అనేటటువంటిది. ఇక్కడ ద్విత్వాన్ని మనం కల్పించుకోవటం అనేది జరుగుతుంది. అలాగే ఉన్న ద్విత్వం లోపించటాన్ని ద్విత్వలోపము అని అంటాము. ఉదాహరణకి చూడండి, ఈ లోపం వల్ల పదాదికి ఉన్న అర్థానికి ఎటువంటి నష్టము మనకి కనిపించదు. కొన్ని పదాల్లో ద్విత్వ లోపం కనిపించటం అనేది జరుగుతుంది. అది మాట్లాడినప్పుడు ఎటువంటి లోపము మనకి కనిపించదు. ఉదాహరణకు చూడండి, అక్కట కాకి కావత్తు ఉంది ద్విత్వం. అకట, అచ్చట, అచట, ఉయ్యాల, ఉయ్యాల, ఊయల, ఇలా మనం ద్విత్వాన్ని లోపించి మనం పలుకుతూ ఉంటాం. దీనివల్ల మనకి ఎటువంటి నష్టము ఉండదు. ద్విత్వాన్ని కల్పించుకొని మాట్లాడటము, ద్విత్వాన్ని ఉన్న ద్విత్వాన్ని లోపించి తీసేసి మాట్లాడటం అనేది జరుగుతుంది. ఈ విధంగా తెలుగు భాషలో ధ్వనుల మార్పులు జరగటం అనేది సహజం. నేడు ఈ ధ్వని పరిణామం రకాల్ని గూర్చి భాషా శాస్త్రజ్ఞులు కొత్త పరిశోధనలు అనేవి చేస్తూ ఉన్నారు. ఈ భాషాభివృద్ధికి ధ్వని పరిణామం ఎంతగా తోడ్పడుతుందో మీరిప్పుడు తెలుసుకున్నారు కదా. ఈ ధ్వని పరిణామం భేదాలు, ధ్వని పరిణామం రకాలు ఇవన్నిటిని గురించి మనం ముందు వీడియోల్లో తెలుసుకున్నాం. ఈ ధ్వని పరిణామం భేదాలు ఇరవై మూడు, ఈ ఇరవై మూడు ఈ భేదాల్ని మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఇది కనుక మీకు అర్థమైతే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.